హలో గైస్, ఈ వీడియోలో మనం స్వింగ్ ట్రేడింగ్ అనాలిసిస్ గురించి డిస్కస్ అనేది చేద్దాం. ఒక 5 stocks ఏవైతే మంచి రివర్సెస్ వచ్చాయో వాటి గురించి డిస్కస్ అనేది చేద్దాం గైస్. సో ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి NSCL industries guys. So ఈ స్టాక్ లాస్ట్ ఫ్యూ డేస్ మనం ఏదైతే సండే వీడియోలో కూడా డిస్కస్ అనేది చేసాం, ప్రీవియస్ వీక్ సండే వీడియోలో కూడా ఈ పర్టికులర్ స్టాక్ గురించి డిస్కస్ చేసాం. సో ఈ స్టాక్ ఆల్మోస్ట్ మేము పర్సనల్గా 99 రూపీస్ దగ్గర అరౌండ్గా ఈ పర్టికులర్ స్టాక్ తీసుకున్నాం అనమాట. లాస్ట్ 3 డేస్ బట్టి చాలా బాగా మూవ్ అయిందనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఈరోజు కూడా 135 రూపీస్ దాకా వెళ్ళింది. మేము ఆల్మోస్ట్ 36% దాకా కూడా ఈ పర్టికులర్ స్టాక్లో తీసుకున్నాం. అంతేకాకుండా లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ బట్టి ఈ పర్టికులర్ స్టాక్లో ఇంట్రాడే కూడా చేస్తుంది అనమాట. మంచి ప్రాఫిట్స్ ఎవ్రీ డే కూడా 5%, 8% మూమెంట్ అనేది కనిపిస్తుంది. సో సండే వీడియోలో, ప్రీవియస్ సండే వీడియోలో కూడా ఈ పర్టికులర్ స్టాక్ గురించి డిస్కస్ చేసాం. ఆ వీక్ అంతా కూడా కొంత సైడ్ వేస్ నడిచింది. బట్ ఎప్పుడైతే మొమెంటం అందుకుందో సో షార్ప్ ర్యాలీ కనిపించింది అనమాట. So complete positive trend stock అనమాట. కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగే ఛాన్స్ ఉంది. సో ఫ్రెష్ ఎంట్రీస్ కోసం అయితే కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. ఏదైనా అప్ సైడ్కి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే కొంత ప్రాఫిట్ బుకింగ్ అయ్యి 120 నుంచి 124 రీజన్ ఈ రీజన్కి వచ్చిన తర్వాత రివర్సల్ రావచ్చు. కొంచెం అబ్జర్వ్ చేసి సో మీరు అనాలిసిస్ చేసుకొని సో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు గైస్. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి సో ఈ స్టాక్ మనం ఎన్ఎస్సిఎల్ ఇండస్ట్రీస్ ఆల్రెడీ మనం సో సండే వీడియోలో డిస్కస్ చేసాం. సో మంచి మొమెంటం కనిపించింది. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి JSW holdings guys. So ఈ పర్టికులర్ స్టాక్ డైలీ కూడా అప్ సైడ్ మొమెంటం అనేది ఇస్తుంది అనమాట. సో కొంత హెవీ స్టాక్, ఒకవేళ పెద్ద అమౌంట్స్ ఉంటే కనుక అప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ స్టాక్ కూడా కంప్లీట్గా పాజిటివ్ నడుస్తుంది. మనం ఈ పర్టికులర్ స్టాక్ సో ఒక 2 weeks back, 3 weeks back అరౌండ్గా మనకి 18,000 లెవెల్ ఉన్నప్పుడు కూడా చెప్పుకున్నాం, ఈ లెవెల్ బ్రేక్ అయ్యి సస్టైన్ అయితే కనుక చాలా బాగా పెరుగుతుందని. ఆల్మోస్ట్ మనకి 6,000 నుంచి 7,000 పాయింట్స్ దాకా కూడా ర్యాలీ అనేది ఈ పర్టికులర్ స్టాక్ అనేది ఇచ్చిందనమాట. Present still up side trend అనేది కనిపిస్తుంది అనమాట. కొంచెం సో వాల్యూమ్స్ అనేవి తక్కువ ఉంటాయి, ఎందుకంటే పెద్ద స్టాక్ కాబట్టి వాల్యూమ్స్ తక్కువ ఉంటాయి. But still up side possibility ఉందన్నమాట. ఈ ట్రెండ్ ఇంకా కంటిన్యూ అయితే మనకి సో 27,500 ఈవెన్ 30,000 లెవెల్స్ కూడా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకొని అక్యుములేట్ అనేది చేసుకోవచ్చు కదా. సో ఇది మనకి JSW holdings గురించి అనమాట. అలాగే థర్డ్ స్టాక్ వచ్చేసరికి సో పూనంవాలా ఫిన్కార్ప్. సో ఈ స్టాక్ మనం అబ్జర్వ్ చేస్తే కనుక కంటిన్యూస్ సెల్ ఆఫ్ జరిగింది. సో ప్రీవియస్గా సో చాలామంది పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఈ పర్టికులర్ స్టాక్లో అక్యుములేట్ చేశారు. ఆ టైంలో ఈ పర్టికులర్ స్టాక్ 350 నుంచి 500 రీజన్స్కి సో చాలా క్విక్గా వెళ్ళింది అనమాట. ఆ తర్వాత కంటిన్యూస్ ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. మళ్ళీ కూడా ఈ పర్టికులర్ స్టాక్ 275 దగ్గర చాలా స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుని మంచి మొమెంటం అనేది అందుకునమాట. సో లాస్ట్ ఫ్యూ డేస్ బట్టి, లాస్ట్ 1 to 2 weeks బట్టి ఈ పర్టికులర్ స్టాక్ ఒక రీజన్లో ట్రేడ్ అయింది. So 350 resistance multiple times test చేసింది అనమాట. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ప్రీవియస్ కింద యాక్ట్ చేసింది. అది బ్రేక్ అయిన తర్వాత షార్ప్ ఫాల్ కూడా కనిపించింది, ఇక్కడ కూడా షార్ప్ ఫాల్. సో అందువల్ల చాలా టైం సస్టైన్ అయిన తర్వాత ఈరోజు మంచి బ్రేక్అవుట్ కనిపించింది. రేపు అబ్జర్వ్ చేయండి, ఒకవేళ 350 పైన సస్టైన్ అయితే ఫర్దర్గా మనకి 375, 400 రెసిస్టెన్స్ ఉన్నాయన్నమాట. సో ఆ రీజన్స్ దాకా వెళ్ళే ఛాన్స్ అనమాట. సో ఒక 25 పాయింట్స్ అలా స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకుని సో 25 నుంచి సో 50 పాయింట్స్ మనం టార్గెట్ ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇది మనకి పూనంవాలా ఫిన్కార్ప్ గురించి అనమాట. అలాగే ఫోర్త్ స్టాక్ వచ్చేసరికి పవర్ గ్రిడ్ గైస్. సో ఈ పర్టికులర్ స్టాక్ చాలా స్లో మొమెంటం స్టాక్ అనమాట. సో బట్ ఈ పర్టికులర్ స్టాక్ కూడా చాలా మంచి మొమెంటం కనిపించింది. ఆల్మోస్ట్ 360 లెవెల్స్ దగ్గర నుంచి కంటిన్యూస్గా పడిన తర్వాత 250 దగ్గర చాలా స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది. సో స్లోగా అప్ సైడ్ మూమెంటం అనేది కనిపిస్తుంది అనమాట. సో లాస్ట్ 2 వీక్స్ ఏదైతే కొంత మార్కెట్లో ఫాల్ ఉండడం వల్ల సో ఈ పర్టికులర్ స్టాక్ కొంత సైడ్ వేస్ నడిచింది. ప్రెసెంట్ అయితే కనుక 300 రెసిస్టెన్స్ దగ్గర ఉందన్నమాట. సో ఈ లెవెల్ ఏదైతే ప్రీవియస్గా మల్టిపుల్ టైమ్స్ టెస్ట్ చేసి 300 లెవెల్ దగ్గర సో సపోర్ట్ తీసుకుని సో పెరిగిందనమాట. సో అలాగే పడడం కూడా జరిగింది. సో అందువల్ల సో ఈ 300 రీజన్ మేజర్ రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసే ఛాన్స్ ఉంది. 1 or 2 days observe చేయండి. సో 300 పైన సస్టైన్ అయ్యి మార్కెట్స్ ఏమైనా కొంత పాజిటివ్ మూమెంట్ ఇస్తే కనుక మనం 320 నుంచి 340 లెవెల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. It's a slow moving stock, heavy rallies expect అనేది చేయకండి. సో ఇది మనకి పవర్ గ్రిడ్ గురించి అనమాట. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి కర్ణాటక బ్యాంక్ అనమాట. సో ఈ పర్టికులర్ స్టాక్ కూడా so after continuous fall almost 280 rupees stock కాస్త ఆల్మోస్ట్ 170 లెవెల్స్ దాకా పడిన తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే కనుక పాజిటివ్ ట్రెండ్ అనేది ఈ పర్టికులర్ స్టాక్లో స్లైట్గా స్టార్ట్ అయిందనమాట. సో అప్పర్ ఏదైతే హైయర్ హైస్ హైయర్ లోస్ చేసుకుంటూ స్టాక్ అనేది వెళ్తుంది. ఈరోజు కూడా కొంత banking stocks like IDFC First Bank అనేది, కర్ణాటక బ్యాంక్ అండి. సో కొన్ని బ్యాంకింగ్ stocks చాలా బాగా స్మాల్ స్మాల్ బ్యాంకింగ్ stocks చాలా బాగా ర్యాలీ అని కనిపించాయి అనమాట. సో ఈ పర్టికులర్ స్టాక్ మనకి 185 సో ప్రీవియస్ సపోర్ట్ రీజన్ అనమాట, రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసింది. ఈ రీజన్ పైన రేపు ఏమైనా సస్టైన్ అయితే కనుక ఈజీగా మనం 200 నుంచి 220 లెవెల్స్ ఎక్స్పెక్ట్ అయినా చేయొచ్చు గైస్. సో అబ్జర్వ్ చేయండి, రేపు కనుక 185 పైన కనుక సస్టైన్ అయితే యాడ్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నమాట stocks ఏవైతే 5 stocks మంచి మొమెంటం కనిపిస్తున్నాయి. ఎన్ఎస్సిఎల్ ఇండస్ట్రీస్ అయితే కనుక చాలా మంచి మొమెంటం ఇచ్చింది. మన సండే వీడియోలో కూడా డిస్కస్ అనేది చేసాం ఈ పర్టికులర్ స్టాక్ గురించి ప్రీవియస్ సండే వీడియోలో. సో మనం డిస్కస్ అనేది చేసాం అనమాట. మంచి మొమెంటం కనిపించింది. ఇటువంటి stocks మీకు క్లియర్గా విత్ స్టాప్ లాస్ టార్గెట్ కావాలంటే వాట్సాప్కి కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. అలాగే జేఎస్డబ్ల్యూ హోల్డింగ్స్ కూడా కొంత పెద్ద స్టాక్ అయినా కంప్లీట్ పాజిటివ్ ట్రెండ్ నడుస్తుంది, కొంత అబ్జర్వ్ చేయండి. సో అలాగే పూనవాలా ఫిన్కార్ప్ కూడా మంచి మొమెంటం వచ్చింది. సో బ్రేక్అవుట్ కనిపించింది. ఒకవేళ 350 పైన రేపు కనుక సస్టైన్ అయ్యి మార్కెట్స్ కొంత పాజిటివ్ ఉంటే అక్యుములేట్ చేసుకోవచ్చు. అలాగే పవర్ గ్రిడ్ కూడా 300 మేజర్ రెసిస్టెన్స్ దగ్గర ఉంది. ఈరోజు మంచి మొమెంటం కనిపించింది, బట్ అబ్జర్వ్ చేయండి, చాలా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ దగ్గర ఉంది. ఈ రీజన్ పైన 1 or 2 days sustain అవ్వనండి. మండే దాకా అబ్జర్వ్ చేసి ఒకవేళ సస్టైన్ అయితే అప్పుడు అక్యుములేట్ అనేది చేసుకోవచ్చు. ఒక 20-25 points stop loss maintain చేసుకుని సో 20 నుంచి 40 పాయింట్స్ ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు గైస్. అలాగే కర్ణాటక బ్యాంక్లో కూడా మంచి అప్ ట్రెండ్ అనేది స్టార్ట్ అయింది, but one more day observe చేయండి. సో ఫ్రైడే రోజు అబ్జర్వ్ చేసి మండే రోజు అక్యుములేట్ చేసుకోండి. 185 పైన సస్టైన్ అయితే కనుక యాడ్ అనేది చేసుకోవచ్చు గైస్. సో ఇవన్నమాట 5 stocks ఏవైతే మంచి రివర్సల్స్ వచ్చే స్టాక్స్లో, అలాగే కొన్ని stocks కంప్లీట్ పాజిటివ్ ట్రెండ్లో నడుస్తున్నాయి గైస్. సో ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఇప్పుడు మన టెలిగ్రామ్ కూడా జాయిన్ అయిపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు guys. So thanks for watching, have a nice day guys.